Hello guys, welcome back to our channel. ఈరోజు మనం ముందుగా మాట ఇచ్చినట్టుగానే రంగంపేటకి అయితే వచ్చేసినాం. ఈరోజు జల్లికట్టు లాస్ట్ సండే ఉండాల్సింది, మళ్ళీ ఏదో ప్రాబ్లం అయ్యి ఈరోజు వెడ్నెస్డే, ఈరోజు మార్నింగ్ స్టార్ట్ ఇక్కడికి వచ్చేసాము. పోయిన లాస్ట్ వీక్ చేసిన మిస్టేక్ అయితే మేము ఈసారి చేయలే, అర్లీగానే వచ్చేసాం. అర్లీగానే వచ్చి ముందుగానే చూడండి ఇక్కడికి వచ్చాము. సో ఈరోజు ఇక్కడ జల్లికట్టు ఎలా జరుగుతుంది ఏందనేది చెక్ అప్డేట్ చేసి మీకు చెప్తాం. హలోనా, ఎలా ఉన్నారు?
బాగున్నాం.
నా ఇప్పుడు మీరు దేవరకొండ నుంచి వస్తున్నారు కదా, దీని పేరు ఏం పేరునా?
దీని పేరు అయితే పెట్టలేదు, కానీ మేము మామూలుగా డీవీకే కింగ్ అని పెట్టుకుంటాము.
ఓకే, ఎన్ని ఇయర్స్గా ఉంది మీతో?
ఇప్పుడు ఇది 12 సంవత్సరాల నుంచి ఉంది.
12 ఇయర్స్ నుంచి. అంటే ఇంట పుట్టిండేదా బయట నుంచి ఇంట పుట్టిందేనా?
ఇంట పుట్టినది
ఇది ఒకటైనా దీని జతలో ఏమన్నా ఉండిందనా?
ఉన్నాయి, వాటిని కూడా అమ్మేసినాం. ఇది ఒకటే పెట్టుకున్నాం జల్లికట్టు కోసం.
ఓకే, ప్రతి సంవత్సరం ఓన్లీ రంగంపేటనా బయట ఎక్కడైనా తీసుకెళ్తారా?
రంగంపేట వదిలినాము, శానం బట్టలు వేసినాము, తర్వాత గడ్డంవారిపల్లి, తర్వాత రాయలపురము, తుమ్మసేనపల్లి, పుల్లయ్య తీసుకురాలి ఆ రోజు కొద్దిగా ఇబ్బంది.
మొన్న పుల్లయ్య గారి పల్లికి ఏమైనా తీసుకొచ్చారా? తీసుకురాలేదు. ఇప్పుడు మీరు బాక్రాపేట నుంచి వస్తున్నారు.
దేవరకొండ నుంచి, బాక్రాపేట నుంచి 8 కిలోమీటర్, దేవరకొండ గొల్లపల్లి.
దేవరకొండలో ఏ ఊరినా? గొల్లపల్లి. గొల్లపల్లి గ్రామం నుంచి ఇక్కడ తీసుకొచ్చారు. ప్రతి ఇయర్ తీసుకొస్తారా?
ప్రతి సంవత్సరం ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి ఇక్కడ వదులుతాను.
5 ఇయర్స్ నుంచి అల్లు వదులుతున్నారు. ఇప్పటివరకు ఎవరైనా పట్టారన్నా దీన్ని?
ఇప్పటికి 28 సార్లు వదిలినాను. ఈ దూడ ఉన్నప్పటి నుంచి 28 సార్లు వదిలినా. ఇంతవరకు
అంటే పెరుపప్పటి నుంచినా మరీ చిన్న దూడప్పటి నుంచినా?
2 సంవత్సరాలు అయిన తర్వాత 2.5 సంవత్సరం నుంచి వదిలినాను.
దాని వయసు 2.5 సంవత్సరం. అంటే దీంతో పాటు జత ఉండింది కదా ఇంకోటప్పుడు.
అప్పటి నుంచి ఉన్నాయి, అది అమ్మేసినాను. వేరే వాళ్ళు బెంగళూరు వాళ్ళు తీసుకొని పోయినారు.
ఓకే, అంటే అప్పుడు రెండు వదులుతున్నారు. ఫస్ట్ టైం వదలడం ఒకటి సెంటర్గా సింగిల్గా వదలడం ఇది ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం వచ్చినప్పుడు జతగా వదిలినాం.
ఇప్పుడు వదలడం ఫస్ట్ టైం సింగిల్గా వదలడం అనే.
ఆహా లేదు, ఇప్పుడు చాలాసార్లు, ఇప్పుడు దరిదాపు ఒక 20 సార్లు వచ్చి 20 సార్లు వచ్చి ఒకటి సింగిల్గానే వదులుతాం.
సింగిల్గానే వదిలేరా? ఎప్పుడైనా పట్టారన్న దీన్ని ఇప్పటిదాకా?
ఇంతవరకు ఎప్పుడూ ఏం పట్టింది.
ఎప్పుడు పట్టినలా? మీ పేరునా?
నా పేరు వెన్న వెంకటాద్రి,
వెంకటాద్రి. మీదే ఊరినా? ఏ ఊరినా?
పందార్లపల్లి.
పందలపల్లి. ఎక్కడ వస్తుంది అది? నేను పట్టుకుంటాను.
ఇది బందార్లపల్లి.
ఎక్కడ వస్తుంది అది?
ఈడ మోహన్ బాబు కాలేజ్ కాడ.
ఈ సైడ్ నుంచి ఎక్కడి నుంచి వచ్చారా? మీది ఈ జత అది ఒకటేనా?
జత ఈ నాలుగు నావే. అది లక్ష్మి, దీని పేరు మహేష్ బాబు అని పెట్టిన.
నాలుగు మీవి. లక్ష్మి, దీని పేరు? మహేష్ బాబు సూపర్ స్టార్. వాడి పేరునా?
దాని పేరు ఏం పెట్టలా,
పెట్టలేదు. జతగా అంటే జతగా వదులుతారా సింగిల్గా వదులుతారా వీటిని?
ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదులుతాం.
సింగిల్ సింగిల్గా వదులుతారు. పలక ఏమైనా కడతారా మామూలుగా ఇలాగే వదులుతారా?
మామూలు పలక, మహేష్ బాబు పలక కడతాము.
పలక కడతారా?
ఆడ లక్ష్మి దాని పేరు. దానికి కూడా అది ఒకటి సింగల్గా పోతుంది.
ఎన్ని ఇయర్స్ దీన్ని?
పట్టుకొచ్చిన 3 ఏళ్ళు అయింది పట్టుకొచ్చి.
ఎన్ని ఇయర్స్ ఇది పట్టుకొచ్చారా?
ఇది అమర్నాథ్ రెడ్డి ఆవలేదు.
బాగా పోతుంది.
దాని వయసు ఎంత ఇప్పుడు?
దీనికి ఇప్పుడు కళ్ళ విత్తుగా ఉన్నది. 6 బొలతో అయితే ఒక 6 ఏళ్ళు ఉంటుంది.
6 ఏళ్ళు ఉంటుంది. నాకు జనరల్గా అల్లిలోకి వదిలే ముందు మీరు ఫుడ్ ఏమైనా డైట్ మెయింటైన్ చేయడం కానీ, ఏమైనా పెట్టడం కానీ, అంటే ఏం ఫుడ్ పెడతారు?
ఇది ఉద్దు పొట్టు, పెసల పొట్టు.
అంటే వదిలే ముందు పెడతారా ఫుడ్?
ఆహా, ఇంటికాడనే పెట్టుకొని వచ్చేస్తాం.
ఇంటి దగ్గర పెట్టుకోవచ్చేస్తారు.
మామూలుగా దానాలు ఎట్లా ఆవులకు జెర్సీ ఆవులు కట్టేస్తారు, ఎట్లా కొట్టలేస్తారు.
అంటే హెవీగా పెట్టకుండా పరిగెత్తడం కోసం లైట్గా.
అంతా ఏముండదు, మామూలుగా గడ్డేస్తాము. జెర్సీ ఆవులు పాల ఆవులతో పాటు వేస్తాం, దానికన్నా కొద్దిగా తక్కువ వేస్తాం అంతే ఎద్దులు.
అది ఇప్పుడు జల్లికట్టుకు వదిలే ముందు ఒక నెల ముందుగా కానీ అట్లా కానీ ఏమన్నా ఫుడ్ డైట్ ఏం లేదా?
ఏం స్పెషల్ తీసుకునేది ఏం లేదు. దానికనే మేపాలంటే మాకైతే జెర్సీ ఆవులు ఉంటాయి కాబట్టి వాటి వెనకంటేనే ఎద్దులు ఒకటి మేపుకుంటా ఉంటాము. వాటికట్టే దానా పెడతాం, అట్లే పెడతాం.
అంటే నేను ఎక్కడో విన్నా అన్న, ఒక ఓవర్ వెయిట్ అయిపోకుండా వాటిని మెయింటైన్ చేసుకుంటా కొంచెం
కొంతమంది చేస్తూ ఉంటారు. అట్లా మరీ హెవీ ఉండదు కూడా.
ఇది ఉండూరులో వాళ్ళు చేస్తారు, ఉండూరులో వాళ్ళు చేస్తారు. బయట నుంచి వచ్చాక మాకు అవన్నీ సైకరాలు లేవు కదా.
అవును.
అందుకనేసి మేము ఇంటికన్నే బాగా బందోబస్తుగా ఎద్దుని కడుక్కునేది కానీ శుభ్రంగా పెట్టుకుంటాం, లిమిట్గా పెట్టుకొని వచ్చేస్తాము.
ఎంతవరకు ఫుడ్ పెట్టాలి అంతవరకు పెట్టుకుంటా, ఓవర్ వెయిట్ అయిపోకుండా కొంచెం మెయింటైన్ చేసుకుంటా. అన్న ఇంకోటి విన్నా నేను, కొన్ని ఆవు ఎద్దులకి ఇలా అల్లిలో పోయే ముందు తాయిపిచ్చేస్తారు ఇలా, ఇదేమైనా నిజమేనా?
అట్టంతా ఇప్పుడు ఎవరన్నా చేస్తారేమో మనకు తెలియదు
అంటే ఎవరైనా చేసేవాళ్ళు ఉన్నారు అలానే?
మనకి తెలవదు.
కానీ గోవులు అన్నాక, గోమాత అన్నాక మన లక్ష్మీదేవత సమానం.
లక్ష్మీదేవి. అవును.
మనం అంత అంత పాపాలు కొడుగొట్టే పనులు అయితే చేయము ఖచ్చితంగా.
ఓకేనా?
అవి పుట్టుదాలతో పోవాలి.
ఎందుకంటే మన ఆనందాని కోసము, ఆనందం
అవి పుట్టుదాలతో
అవును.
కోసం చేస్తాము.
పోతే అవి పుట్టిన లగ్నం ఉండదు. ఆ లగ్నం మీద పుట్టినట్టువైతే పోతా, ఏమి చేయకపోయినా కూడా. ఇప్పుడు ఈ ఊర్లోకి వచ్చినప్పుడు మేము మామూలుగానే దేవుడి కాడ బండారు పెట్టుకుంటాము, నేరుగా తీసుకొచ్చి అక్కడ పెట్టుకుంటాం. మేమేం సల్లకాలు గిల్లకాలు ఎంత ఏం వేసేది లేదు.
మీరు ఎన్ని ఇయర్స్గా వదులుతున్నారు ఇక్కడ రంగంపేటలో?
ఏది నాది ముందు ఇద్దులు ఉన్నాయి, ఇప్పుడు ఒక 30 ఏళ్ళ నుంచి వదులుతున్నాం.
అది అన్ని అంటే మీరు ఎన్ని సంవత్సరాలుగా వదులుతున్నారు? 30 ఏళ్ళుగా వదులుతున్నారు. అప్పుడు వేరే ఉన్నాయి.
ఏరియా ఉన్నాయి.
అప్పటికి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ ఉంటే, అంటే పండగ జరిగే వాతావరణంలో కానీ ఏమన్నా డిఫరెన్స్ మీరు ఏమైనా గమనించినారా? ఏమైనా తేడాలు ఉన్నాయని?
తేడాలంటే అప్పుడు లెక్క వేరే. ఒక 20 ఏళ్ళ ముందుతో ఈ మారుతో నిలువు పలకలు అవంతా లేదు, ఇట్లా సెట్టింగ్స్ లేవు. మామూలుగా పలకలు కోసి అడ్డ పలకలు కట్టి అట్టా వదిలేస్తా ఉన్నారు.
స్టిక్కరింగ్, అప్పుడు స్టిక్కరింగ్
టిక్కరాలు రంకాతకాలు కనిపించేసేది.
వాళ్ళకు నచ్చిన అదే సినిమా హీరోస్ కావచ్చు, లేకపోతే రాజకీయ పరంగా వాళ్ళకి ఏదైనా కానీ వాళ్ళకి నచ్చిన ఫోటో పెట్టుకొని, అంటే అభిమానం
కావచ్చు, సెలబ్రిటీ కావచ్చు, పొలిటికల్ లీడర్స్ కావచ్చు, అంటే పాలిటిక్స్ ఎంటర్ అయినాయి మధ్యలో.
ఇవన్నీ
కోసమే, ఇంకొక నేరే కించపరిచేది అభిమానం కోసమే వాళ్ళు ఎదుర్కొంటారు, అంత తప్ప వేరే విధంగా వదులుతారు.
ఇప్పుడు ఒక పలక కట్టాలంటే కనీసం 4,000-4,500 అవుతుంది సెట్టింగ్స్కి, పలక కోసుకొని వచ్చేదానికి అన్నిటికీ.
అవును అవును. మళ్ళీ ఇక్కడ బయట ఊరు దగ్గర నుంచి తీసుకురావడానికి ఎద్దుల్ని
అన్నిటికీ ఒక 4,000, 4,500, 5,000 అవుతుంది.
10,000 రూపాయలు ఖర్చు అయిపోతుంది. దూరం నుంచి అయితే మనకైతే 10,000 దాకా ఖర్చు అయిపోతుంది.
పగ్గాలు కానీ మోకులు వేసుకునేదానికి కానీ అంత ఖర్చులు.
అవును.
అప్పుడు ఒక 20 ఏళ్ళకు ముందు ఏమిలే, కట్టినామా అట రంకాతికాలు కనిపించినామా, ఆడ దరివేసినాక పోతూ ఉంటాయి.
బెలూన్స్ కట్టినామా, పలకలు వేసి ఎగిరించుకున్నామా.
అప్పుడు ఆవులు ఉన్నాయి ఎక్కువ, ఉడ్డల ఆవులు. ఇప్పుడు ఆవులు తగ్గిపోయినాయి, ఇప్పుడు ఎద్దులు ఎక్కువ అయిపోయినాయి.
అప్పుడు దేవరకొండ కూడా బాగానే జరుగుతూ ఉంది. నేను ఆ ఊరు ఉన్నాయి కాబట్టి నాకు కూడా తెలుసు.
అప్పుడు కూడా ఫుల్ జరిగి ఇప్పుడు అంతా ఎక్కువ అంతా ఏదో ఒకరో ఇద్దరు కొంతమంది ఎద్దులు పెట్టుకోవటము.
బాగా ఏమైనా ఇప్పుడుండేదానికి అప్పుడుండేదానికి చాలా తేడా ఉండదు.
అవును.
ఇప్పుడు ఏమంటే ఫిస్టేజ్, నా ఎద్దుకి ఇంకా బలంగా పలక కట్టాలా, నాది 10,000 కట్టాలా, 20,000 కట్టాలా, నా ఎద్దుని పట్టేవాళ్ళు లేరు అనే లెక్కలో ఏం చేస్తారంటే అప్పటికి ఎద్దులు వదులుతారు.
<laughs>
అప్పుడు పిల్లకాయల పక్కన ఎక్కడ ఉండే వాళ్ళు, వాళ్ళు ఎద్దుకు బాగా కట్టారు, మన ఎద్దుకు కూడా కట్టాలా, మనం కూడా 5,000 మనం ఏం కడతాం, పోటీ మీద కడతాం.
పోటీ మీద. అవును.
అది వచ్చిండేది. ఎద్దులో పోయేది మట్టుకో సింగల్గానే వదులుతాం. ఒకరిద్దు పోతున్నది దాని వెనకబడి వదులుదాం, మనకు భయం అనేది లేదు. వదిలితే కళ్ళు మూసి తెరుచుకుంటే జనాలకు ఆ వారు పొడుస్తాయి,
నా వదిలిన తర్వాత పట్టుకునేదానికి అక్కడ మళ్ళీ అల్లి అవతల ఉండాలా మనుషులు?
ఆడ నిలుస్తాయి. ఇప్పుడు దగ్గరుండేది, ఇప్పుడు మా ఎద్దులు ఉన్నాయి, మేము ఎప్పుడు పట్టుకోము, మేము పండగ చూస్తూనే ఉంటాం. నేరుగా మా ఆడ మనిషి ఉంటుంది, ఆడ పోయి కసి వేసేస్తుంది, నేరుగా ఇంటికి పొడుస్తాయి.
నిలుస్తుంది అక్కడ. ఇక్కడేమో కాబట్టి మనమనా మన కొత్త ప్లేస్
మనం ఇక్కడ అల్లె దాటుతానే మేము ఎక్కడైతే ట్రక్ వదిలింటామో, నా ఎద్దు వరకు చెప్తున్నా, నేరుగా ట్రక్ కాడికి వచ్చేస్తుంది.
బండి కాడికి వచ్చి నిలిచిపోతుంది.
మరి నేను అల్లికి అవతల ఉంటా, నన్ను చూస్తానే స్లో అయిపోతే, నేను చూస్తానే స్లో అయిపోతే పట్టుకునేస్తాను.
పట్టుకునేస్తే సరిపోతుంది.
కాబట్టి నేను ఇక్కడ కట్టేసిన తర్వాత నేరుగా అల్లికి అవతల పోతా, ఇక్కడ వదులుతారు మా పిల్లలు ఉండి. నేను అవతల పోయేసి నన్ను చూస్తానే స్లో అవుతుంది, పట్టుకునేసి నేరుగా ట్రక్ ఆడిపోతాను.
మనిషి కనపడకపోతే మళ్ళా ఓకేనా.
నేరుగా ట్రక్ ఆడిపోయి ఆగిపోతుంది. అది
అంటే మామూలుగా రెగ్యులర్ ప్లేస్ ఎక్కడైతే దింపుతామో దానికి తెలుసా?
అక్కడక్కడ చాలా గుడ్డకి చాలా తెలివైంది.
తెలుసు.
అవును <laughs>
మనుషులు కావాలనే గుద్దటము తొక్కుని మీద చాలా వరకు అవుతే ఎద్దులు గుద్దిన తర్వాత కింద పడిపోతారు. ఎద్దు కానీ ఆ విధంగా మనుషులు తొక్కేట్టుగా ఉంటే మనుషులు చాలా మంది వరకు ఇబ్బంది అయిన, కానీ ఎద్దు చాలా తెలివిగా తప్పించుకొనే తొక్కుని పోతుంది.
అవును, తప్పించుకునే వాళ్ళు తప్పించుకునే పోవడానికి ట్రై చేస్తాయి.
అది గొడ్డుకున్న లక్షణం.
అవును,
ఈలిపైన కాడికి ఎద్దు మనిషిని తట్టకుండా పోతుంది. పోయినప్పుడు దానికి అడ్డం వచ్చేసిందంటే గుద్దుకొని పొడుస్తాయి.
తొక్కకూడదు తొక్కకూడదు గుర్తుకూడదనే ప్రయత్నిస్తుంది.
దానికి తెలివే. మన మనుషులు ఎట్టా మనం తప్పించుకుంటాం ఆ మాత్రం.
కానీ ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో అది పడిపోయేటప్పుడు బ్యాలెన్స్ మిస్ అయినప్పుడు పొరపాటును తొక్కుతుంది.
అది పొరపాటున ఒకటి అర జరుగుతుంది.
మళ్ళీ పలకేసుకొని పూడ్చినాడు అనుకో, కోపం మీద ఏం చేస్తుందంటే నుంచి ఒక 4 బార్లు ఎత్తుకు ఈసిరాడు బార్ దిగేసి పొడుస్తుంది.
<laughs> సరేనా?
ఏంది ఎద్దు ఆ కోపం మీద వీడు వదలలేదు, పట్టుకునేసినాడు అనుకో, పట్టుకొని ఏం చేస్తుందంటే కోపం మీద ఇసిరేసిందంటే కింద పడిపోతాడు, పొడుస్తుంది దాని పట్టుకి.
రోషం రోషం. అవును, అప్పుడు కూడా గుద్దకూడదని ట్రై చేస్తాయి. ఇంకా బ్యాలెన్స్ మిస్ అయ్యే టైంలో.
గుద్దకూడదు, ఇంకా పడేస్తే నాకు ఇంకేం చేస్తుందో అది వచ్చి భయపడుతుంది, ఏందో వచ్చి పడిపోయింది మన నెత్తిన అనేసి ఏం చేస్తుందంటే ఇదిలించేస్తుంది మనిషిని.
అవును అవును, సరే.
అది.
అదే స్టార్టింగ్ బాగా వచ్చింది మాట్లాడింది.
రెండేళ్ళు తోడా.
దూడలు దూడలు దూడతాయి.
దాని పేరు బగీర్ అనుకుంటా
ఉండేదే కోడిని ముందు పట్టుకొని పోవాలా? ఎట్టొస్తుందా?
మేము ఒకరిని పట్టుకుంటే ఏమన్నా బాగున్నా?
నువ్వే చెప్పినావు మునేశ్వరుడు అని చెప్పావు నువ్వు నీకా మోనేశ్వరుడు అని చెప్పి నువ్వు. అదే వాడు ఎరకముందు నాకు చెప్పినాకనే పెట్టిందాడు తెలుసు నీకా? నాకు అది చెప్పినాక చెప్పింది. నువ్వు అన్నీ నేను అడగలా, నేను అడుగు నేను అన్నీ అడగకున్నా అడగలా. నేను అడిగినా పడాసిందా అది వాడు అర్థం చేసుకోవాలా. వాడు బయట వాళ్ళని కాదు, వాడు అట్లా మరి సరకూడదు.
అతని కాదు, అది ఉండలేదనే సామనిషి.
బయట వాళ్ళు వచ్చాను మళ్ళీ మరి
సరేలే, సరే వదిలే, సరే నిలిపే, సరే వదిలే,
నేను కూడా నువ్వు కూడా ఇచ్చేలా వాడు చెప్తున్నాడు, నువ్వు కూడా
నిలిపేనా? అది ఉండలేదనేసి కదా వాళ్ళు అడిగిందా?
ఉండేది కాదు. నీకు అర్థం కాదా? వాడు రాత్రి అడిగినా ఏం చెప్పి అడుగునే మోనేశ్వరుడు అంతా అటు అయింది అన్నాడు. మోనేశ్వరుడు అడిగి నేను చేసిన. సరే ఓనే ఓనే పిలువు కావాలంటే పిలువు, ఆ పిలువు. వాడికి వాడు చెప్పే కడింది, వాడు చెప్పే కడింది. అది కూడా మోనేశ్వరుడు చెప్పాడు, వాడు నాకు చెప్పలే. వాడు ఏంది మోనేశ్వరుడు చెప్పు రాత్రి? నేనేం కట్టేలా, వాడు గలాలు చేస్తున్నాడు.
చంద్రాని అక్క.
టెంపుల్ అట్లా లాగే వచ్చే.
నాని గారికి స్వాగతం తెలియజేస్తున్నారు.
స్వాగతం. అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామండి. మా ఊరికి పండుగ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామండి. అన్ని క్లియర్ అయిందా? ఇంకా ఉన్నాయా? ఆపోజిట్ లో టాటా ఏస్ ఉంది. టాటా ఏస్ పోవాలా ఫాస్ట్ గా? తిరగాలి, ఆయన వస్తున్నారు. బాయా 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 బాయా. నా అలా ఆపోజిట్ లో వెహికల్ వస్తుంది, ఇబ్బంది. మంగాపురం లోకనాథ ఎంత వస్తుందండి? అలా కోడి బాయా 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 పూసరా బాయా బాయా శ్రీకాంత్ మార్చెట్టి సుబ్రహ్మణ్యం ఎద్దు వస్తానండి. మంగాపురం లోక ఎద్దు వస్తుంది. మంగాపురం లోక మంగాపురం లోక కాడ బాయ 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 ఊస ఆవులు వస్తున్నాయి, కోళ్ళు వస్తున్నాయి, కోళ్ళు. బాయ బాయ చైతన్య చైతన్య ఎంత? నారాయణపల్లి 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 బాయ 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 నాగార్జున నాయుడు, నారాయణపల్లి నాగార్జున నాయుడు. ఓజీ గంభీరం వస్తుందండి. ఓజీ గంభీరం. చిత్తూరు మురళి యాదవ్ ఆవులు వెళ్తున్నాడు. నా అల్లి క్లియర్, నా అల్లి క్లియర్ గా ఉంది. వదిలే వాళ్ళు వదిలేచ్చు. అల్లి క్లియర్ గా ఉందండి, వదిలే వాళ్ళు వదిలేచ్చు. యుద్ధ వస్తుంది. వచ్చా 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 పాయా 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 పాయ పాయ పాయరా. వచ్చా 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 వచ్చరా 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 పాయ పాయ. పురుషోత్తం మంగయ్య చిన్న కొడుకు ఎంత వెళ్తున్నాడు.
అన్నపాల వాసు కోళ్ళు వస్తున్నాయండి. అన్నపాల వాసు, అన్నపాల వాసు కోళ్ళు వస్తున్నాయి. అన్నపాల వాసు ఆవులు కోళ్ళు రెండు వస్తాయండి. అన్నపాల వాసు వదలాలండి, ఫాస్ట్ వదలాలా? అన్ని క్లియర్ అయిపోయిందా? బాయరా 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 ఆర్ఎస్ వదలాలా? పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ వస్తున్నాయండి. పట్టుకోండి పవన్ కళ్యాణ్. వాసు అన్నపాల వాసు, వాసు ఎద్దులు వచ్చినాయి. ఆవులు కోళ్ళు. ఆర్ఎస్ ఎద్దు వస్తానండి. అది గొడవ అవుతుంది, గొడవ వద్దు. అల్లులో పట్టకూడదు, అల్లులో ఎవరు పట్టకూడదండి, అల్లులో పట్టకూడదు. మల్లెల చెన్నయ్య ఎద్దు వస్తుందండి. పట్టుకునే వాళ్ళు పట్టుకోవచ్చు. మల్లెల చెన్నయ్య. పైడిపల్లి పుష్ప ఎద్దు వస్తుందండి. పైడిపల్లి పుష్ప, పైడిపల్లి పుష్ప ఎద్దు వస్తుందండి. పైడిపల్లి పుష్ప ఎద్దు వస్తుంది. పైడిపల్లి పుష్ప, పైడిపల్లి పుష్ప, పుష్ప ఎద్దు వస్తుంది. అన్నాపురం పురుషోత్తం ఎద్దులు వస్తున్నాయి. కోడలు అన్నాపురం పురుషోత్తం. మా పట్ల కొంచెం పక్కా తీసుకోవాలి. ఏపీ దర్బార్ దర్బార్ వస్తుంది. దర్బార్ ఎద్దు, ఎద్దు పక్కా తీసుకోవాలి. ఏపీ దర్బార్, ఏపీ దర్బార్ ఎద్దు వస్తుందండి. ఏపీ దర్బార్, ఏపీ దర్బార్ ఎద్దు వస్తుందండి. ఏపీ దర్బార్. ఓ అల్లు ఆవులున్నాయా? అల్లు ఆవులున్నాయి, వదలొద్దండి. అల్లు ఆవులున్నాయి, అల్లు ఆవులున్నాయి. ఒక 5 నిమిషాలు వెయిట్ చేయండి. అల్లు ఆవులు 5 నిమిషాలు ఆవులు కొంచెం పక్కా తీసుకోవాలి. ఆవులు పట్టిన ఆవులు కొంచెం పక్కా తీసుకోవాలి. దారి క్లియర్ చేయాలి, దారి క్లియర్ చేయాలా? యాదవ్ ఎక్స్ప్రెస్, రంగంపేట యాదవ్ ఎక్స్ప్రెస్ వస్తుందండి. రంగంపేట యాదవ్ ఎక్స్ప్రెస్. అలా 2 నిమిషాలు అన్ని పడిపోతున్నాయి ఆవులు, కొంచెం క్లియర్ అవ్వాలి. ఒక 5 నిమిషాలు అలా క్లియర్, అన్ని క్లియర్, అన్ని క్లియర్, అన్ని క్లియర్, అన్ని క్లియర్ అయింది. యాదవ్ ఎక్స్ప్రెస్ వదలాలా? నా ఆవులు వచ్చిన అన్ని క్లియర్, అన్ని క్లియర్. యాదవ్ ఎక్స్ప్రెస్, యాదవ్ ఎక్స్ప్రెస్. కోటాల ఓజీ, రోజు పవన్ కళ్యాణ్ వస్తుంది బా. పట్టుకునే వాళ్ళు పట్టుకోవచ్చు. కొట్టాల అల్లి కావతల, కొట్టాల ఓజీ అల్లి కావతల కొట్టాలా అవతల. మళ్ళీ క్లియర్ అయిందా? అన్ని క్లియర్. హలో రావణ్ ఆర్మీ ఎత్తొస్తానండి. రావణ్ ఆర్మీ ఎత్తొస్తాంది. పట్టుకునే వాళ్ళు పట్టుకోవచ్చు. ఎత్తు ఎత్తు ఎత్తొస్తాందండి. హలో హలో, ఎద్దులు ఉన్న వాళ్ళు వదలండి. ఎద్దులు వదిలే వాళ్ళు వదలండి. హలో, అల్లులో ఎద్దుందిరా, అల్లులో ఎద్దుంది. కొట్టాల ఓజీ ఎక్స్ప్రెస్ వస్తుందండి. చాలా సేపు నుంచి వెయిట్ చేస్తా. కొట్టాల ఓజీ, ఓజీ ఎక్స్ప్రెస్, కొట్టాల ఓజీ, ఓజీ అల్లులో ఎద్దుందిరా, కొట్టాల ఓజీ వస్తుందండి. కొట్టాల ఓజీ అండి. ఇన్స్టాగ్రామ్ లో టీడీపీ బుల్స్ పేజ్ ఫాలో చేయండి. జల్లికట్టు లవర్స్ ఎవరైనా ఉంటే టీడీపీ పోలీసు వారిని తెలియజేయమనగా రాము యాదవ్ ఎత్తొస్తుంది. రాము అన్ని క్లియర్. ఆర్ఎస్ఎన్ఆర్ జలీల్, జలీల్ ఎత్తొస్తుందండి. ఆర్ఎస్ఎన్ఆర్ జలీల్, రంగంపేట జలీల్ ఎత్తొస్తుందండి. జలీల్ బాయ్, జలీల్ బాయ్ ఎత్తొస్తుంది. అన్ని క్లియర్ వదిలేసిన వదిలేవారు వదలండి, అన్ని క్లియర్ అయ్యింది. బాగ్రాపేట రావణ్ ఆర్మీ, రావణ్ ఆర్మీ వస్తుందండి. పట్టుకునే వాళ్ళు పట్టుకోవచ్చు. పట్టుకోండి, పట్టు. జలీల్ ఆర్ఎస్ఎన్ఆర్, జలీల్ బాయ్ ఆర్ఎస్ఎన్ఆర్ ఎత్తొస్తుంది. పాయ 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 పాయ. కారావారిపల్లి చైతన్య వస్తుంది. కారావారిపల్లి చైతన్య ఎత్తు, కారావారిపల్లి చైతన్య ఎత్తు వస్తుంది. మల్లవరం వాసు, మల్లవరం వాసు ఎత్తు ఉంది. బాబు నా అల్లులో ఆవులున్నాయి, ఎవరు దయచేసి వదలొద్దండి. బాగా బుల్లెట్ పోయింది. జెట్ స్పీడ్ లో పాయ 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 పాయ. అర్జునే చిన్న కొడుకు హరియాద యుద్ధ వస్తున్నది. పాయ పాయ. వినాయకపల్లి చైతన్య నాయుడు రావణ ఆర్మీ మొత్తం పోరాడేసిందిరా. జాగ్రత్త జాగ్రత్త. రావణ ఆర్మీ, రావణ ఆర్మీ. వస్తా వచ్చా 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 పా పా పా. రావణ ఆర్మీ జాగ్రత్త. పాయ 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 పాయ. కుమ్మేశ. గోవర్ధన్ బ్యాండ్ డిస్కెట్ గోవర్ధన్ గోవర్ధన్ బాబు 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 బ్యాండ్ అడ్డం బాబు. ఏ బాబు, ఏ బ్యాండ్ అడ్డం తీసి. మార్కెట్ చంద్ర, మార్కెట్ చంద్ర. వచ్చా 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 వచ్చా. మార్కెట్ చంద్ర, నాకు జాగ్రత్తగా ఉండి, నా సైడ్లో అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎద్దులు ఎట్లంటే వచ్చా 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 వచ్చా. జెట్ స్పీడ్ కొత్త పాయ పాయ పాయ. చూసి చూసి తోసుకుంటూ గుంజుకుంటూ గుద్దుకుంటూ. ధనంజయ రెడ్డి, సత్తూరు ధనంజయ రెడ్డి, చంద్రగిరి ఎద్దులు వస్తున్నాయి. నా అల్లులో ఆవులున్నాయి, అల్లులో ఆవులున్నాయి, కొంచెం జాగ్రత్త. అల్లులో ఆవులున్నాయి రెండు.
ఇప్పుడు తెలియదు, దిగిపోతుంది ఊరే మొత్తం ముట్టింది అదంతా, అప్పుడు తెలుస్తుంది.
అల్లులో ఆవులున్నాయి రెండు. ఎద్దులు వదలొద్దండి, అల్లులో ఆవులున్నాయి, ఎద్దులు వదలొద్దండి. 2 నిమిషాలు. ఏ బాబు, ఏ బాబు, ఆవులు ముందుకు వదలండి, రివర్స్ వదలొద్దండి. పట్టుకున్న వాళ్ళు ఆవులు ముందుకు వదలాలి.
భయపడి టక్కన మామూలు వచ్చేసరికి.
చాలా జాగ్రత్తగా ఉండాలి కింద ఉన్నప్పుడు.
ఎన్నో సహా దుడ్డు వస్తాయండి. పాయ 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 పాయ.
దీన్ని పట్టేస్తారు, దీన్ని పట్టేస్తారు.
డైమండ్ రింగ్ ఇస్తారండి. ఆ ఎద్దులు పెట్టుకుంటే డైమండ్ రింగ్ ఇస్తారు. నా ఎవరు పేరు? పైడిపల్లి కాలు, పైడిపల్లి కాలు. రింగ్.
హలో గైస్, నేను ఇంతకుముందు మీ వీడియోలో మీకు చెప్పినట్టుగానే, పుల్లయ్య గారిపల్లి వీడియోకి వచ్చినప్పుడు చెప్పినట్టుగానే మన రంగంపేటకు వచ్చాము ఈరోజు. యాక్చువల్గా సండే జరగాల్సిండేది కొంచెం డిలే అయింది. ఈరోజు వెన్స్డే, ఈరోజు స్టార్ట్ అయింది. స్టార్ట్ అవ్వడం కొంచెం లేట్గానే స్టార్ట్ అయింది. 1:30కి అలా ఎమ్మెల్యే గారు వచ్చారు. ఎమ్మెల్యే గారు వచ్చి స్టార్ట్ చేసి వెళ్ళిన తర్వాత jallikattu స్టార్ట్ అయింది. ఇప్పుడు అయిపోయింది. అందరూ రిటర్న్ వెళ్తున్నారు, మేము కూడా బయలుదేరుతున్నాము. So see in the next video.